చెప్పాలి. నిన్న నేను ఈ మీసేవ దగ్గరికి వచ్చాను నా పిల్లలిద్దరిని తీసుకొని. ఇలా బర్త్ సర్టిఫికేట్ లేకుండా నా పేరు మీద నా ఆధార్ కార్డు చూసి పిల్లలకి ఆధార్ కార్డు ఇమ్మని చెప్తే అమౌంట్ అవుతాయి అని చెప్పారు. ఎంత అమౌంట్ అవుతాయి అంటే 10,000 దాకా అవ్వచ్చు అని అన్నాడు. నా దగ్గర అంత అమౌంట్ లేవంటే లాస్ట్ ఫైనల్ 7,000 అవుతాయి అని చెప్పారు. వాళ్ళ డాడీ వచ్చారా అంటే వాళ్ళ డాడీ రాలేదని అంటే వాళ్ళ డాడీ లేకపోతే ఇంకా ఎక్కువ ఖర్చు అయిద్దని చెప్పారు. సరే చూసి తీసుకోండి అని నేను అన్నాను. లాస్ట్కి 7,000 అయ్యిద్ది అని చెప్పారు. వీళ్ళు చౌరస్తా వెస్ట్ గాంధీ నగర్లో ఉంటాను. అక్కడికి పిల్లలకి ఇద్దరికి ఆధార్ కార్డు లేకపోతే కొత్తగా తీసుకుందామని ఇలా మీ సేవ సెంటర్కి వచ్చాను. ఇక్కడికి వస్తే వీళ్ళ అమౌంట్ అడిగారు, 7,000 దాకా అమౌంట్ అడిగారు. ఫస్ట్ అమౌంట్ ఇక్కడ కాదు ఆధార్ కార్డు ఇచ్చేది, నేను అడ్రస్ చెప్తాను, అమౌంట్ పే చేసినాక మీరు అక్కడికి పోవాలని చెప్పాడు ఇక్కడ మీ సేవ వాళ్ళు. అమౌంట్ నేను వీళ్ళకి ఫోన్పే చేసినాక ఆయన నాకు లొకేషన్ పంపించాడు, అక్కడ పోయి ఆధార్ కార్డు తీసుకుంటానని. అక్కడ పోతే వాళ్ళు పిల్లలకి అది తీసుకొని వేలు ముద్రలు అవి తీసుకొని ఆధార్ కార్డు ఇంకా ఇవి జిరాక్స్లు ఇచ్చారు మాకు. అమౌంట్ 6,800 వరకు తీసుకున్నారు.